చిత్తశుద్ధితో ఆమెకు అండగా నిలబడి చేయి చేయి కలిపి మనం మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో ఆమె అడుగుజాడల్లో నడుస్తాం. ఆమెతో పాటు పెద్దలు రఘువీరారెడ్డి గారు, రుద్రరాజు గారు, కె రాజు గారు, అనేక మంది ఇందాక చెప్పాను పొల్లంరాజు గారు, జేడీసీలం గారు, మా జిల్లాలో అనేక మంది కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సోదరులారా. ఇది ఒకనాటి కష్టం కాదు. ఇందిరాభవన్ ఏర్పాటైనప్పటి నుంచి కష్టపడి దీని ఫౌండేషన్ వేసి ఇక్కడ ఆక్రమణలో ఉన్న అమ్మ ఏడు ఇందిరాభవన్ మీటింగ్ పెట్టేదానికి కారణం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టంతో కట్టింది. దీని విలువ తెలియాలని మీకు మీరు కూడా చూస్తారని ఇందిరాభవన్ కోసం నేను వచ్చాను. దానివల్ల దయచేసి ఇంత ఉక్కపోతలో ఇబ్బంది పెట్టాను అనుకోబాకండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎంతో మంది శ్రమతో అధికారం లేనప్పుడు కట్టినటువంటి పార్టీ భవనం ఇది. ప్రతి కార్యకర్త పైన కూలీ మాదిరి తట్టలు మోసి వ్యాపేసినటువంటి సందర్భం ఉంది దీంట్లో. అందుకే నలభై మూడు సంవత్సరాలైనా నాకెంతో ఒత్తిడి ఇచ్చినా, నాకెంతో సంబంధం ఉన్నా కాంగ్రెస్ పార్టీ విడిపించి నేను పోలేదు అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ సైనిక.
ఆ రోజుల్లో ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ప్రతిరోజు మాట్లాడాడు ప్రత్యేక హోదా గురించి, ప్రతిరోజు రాగం తీశారు ప్రత్యేక హోదా గురించి, నిరాహార దీక్షలు కూడా చేశాడు జగనన్న గారు ప్రత్యేక హోదా గురించి. ఇంకొక మాట కూడా అన్నారు, మూకుమ్మడిగా అందరు ఎంపీలను రాజీనామా చేద్దాం, ఎంపీలందరూ రాజీనామాలు చేస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని టీడీపీ పార్టీని సవాలు చేసిన మహానాయకుడు, మహా ప్రతిపక్ష నాయకుడు జగనన్న గారు. మరి ఏమైంది? జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ఏమైంది? జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా? ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడిన వాళ్ళు, ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా వస్తే మనకు ట్యాక్స్ బెనిఫిట్స్ వస్తాయి, మనకు ఇన్సెంటివ్స్ వస్తాయి, రాయితీలు వస్తాయి, పరిశ్రమలు పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి, ఇన్ని అవసరాలు ఇన్ని అవసరాలు తీరుతాయి, మన రాష్ట్రం బాగుపడుతుంది అని ప్రత్యేక హోదా కోసం కొట్లాడిన వాళ్ళు అధికారం రాగానే ప్రత్యేక హోదాను పూర్తిగా పక్కన పెట్టేశారు.
బీజేపీతో దోస్తీని కొనసాగించారు. స్వలాభం కోసం రాష్ట్ర ప్రజలను, ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు. పోనీ పోలవరం ప్రాజెక్టు కోసం ఈ ఇద్దరు నాయకులలో ఎవరైనా ఏదైనా చేశాడా అంటే పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకుంటే మనకు ఏది వచ్చినా ఏది రాకపోయినా ఆ వ్యవసాయం మీదనే బతికేయచ్చు. పోనీ పోలవరం ప్రాజెక్టు కోసం చంద్రబాబు గారు ఏమైనా చేశారా అంటే బీజేపీతో దోస్తీ సాగించాడు కానీ చంద్రబాబు గారు కానీ పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడలేరు. పోలవరం ప్రాజెక్టు తెచ్చుకోవాలన్న సోయలేదు. పోలవరం ప్రాజెక్టు గురించి ఆలోచనే చేయలేదు చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు. పోనీ జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలు అయింది. పోలవరం ప్రాజెక్టు ఆయనకు ఆయనన్నా తెచ్చుకున్నాడా? తొంభై శాతం నిధులు ఇవ్వాలి మనం మనకు పోలవరం ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే ఆ రోజు జాతీయ హోదా ఇస్తామన్నారు. మరి పోలవరం ప్రాజెక్ట్ అయినా తెచ్చుకోవడానికి మీ దోస్తీ పనికొచ్చిందా అంటే దానికి కూడా పనికి రాలేదు జగనన్న బీజేపీ దోస్తి. మరి దేనికి పనికొచ్చినట్టు? బీజేపీ మనకు ఏమి సాధించిందని, ఏమిచ్చిందని బీజేపీతో దోస్తీ చేస్తున్నారు? పోనీ బీజేపీ పార్టీ మనకు రాజధాని ఇచ్చిందా? మనకు బ్రహ్మాండమైన రాజధాని అయినా ఉంటే, హైదరాబాద్ను తలపించేంత రాజధాని అన్నా ఉంటే సరేలే పోనీ అదైనా ఇచ్చింది అనుకోవచ్చు. చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అన్నాడు, ఆయనేమో సింగపూర్ను చేస్తానని త్రీ డి గ్రాఫిక్స్ సినిమా చూపించాడు చంద్రబాబు గారు. జగనన్న గారేమో మూడు రాజధానులని మొత్తం గందరగోళం చేశారు. మూడు రాజధానీలు కాదు కదా, ఇప్పుడు ఒకటన్నా మనకు రాజధాని ఉందా? పోనీ మూడున్నాయా? ఏదుంది అంటే ఏదీ లేకుండా ఉంది. మనం ఏం సాధించుకున్నట్టు? ఇప్పుడు చంద్రబాబు గారైనా వైసీపీ జగనన్న గారైనా బీజేపీకి బానిసలుగా మారారు. లేకపోతే బీజేపీతో దోస్తీ కోసము మన రాష్ట్ర ఇంట్రెస్ట్ అన్నింటినీ మొత్తాన్ని ఎందుకు పణంగా పెట్టారు అని అడుగుతున్నా. బీజేపీ మనకు ప్రత్యేక హోదా ఇచ్చింటే సరే మీరు బీజేపీతో దోస్తీ కొనసాగించండి, లేదా బీజేపీ పార్టీ మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చుంటే మీరు బీజేపీకి బానిసలుగా ఉండండి, లేదా మనకు బీజేపీ పార్టీ రాజధాని ఇచ్చుంటే సరే మీరు బీజేపీతో ఆనందంగా డాన్సులు వేసుకోండి, లేదా బీజేపీ పార్టీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు అంటే పది సంవత్సరాలలో ఇరవై కోట్ల రూపాయ ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చుండాలి. పోనీ మన రాష్ట్రానికి ఒక కోటి ఉద్యోగాలైనా వచ్చుంటే సరే బీజేపీ పార్టీతో మీ పార్టీకి మీరు దోస్తీ చేసుకోండి అనుకోవచ్చు. బీజేపీ పార్టీ ఏం చెప్పింది? అసలు స్విస్ బ్యాంకులలో విదేశాలలో ఉన్న నల్లధనం మొత్తము తీసుకొస్తాము, పేదల చేతుల్లో పెడతామండి. పోనీ మన పేదల చేతుల్లో ఎవరైనా ఏమైనా పెట్టారా? బీజేపీ పార్టీ ఏమైనా డబ్బులు ఇచ్చిందా అంటే అది చేయలేదు.
బీజేపీ పార్టీ పోని రైతులను ఆదుకుందా? రైతులకు రెట్టింపు చేస్తాం, దుగుణం చేస్తామన్నారు కదా మీరు ఆదాయం, పోనీ అదైనా మాట నిలబెట్టుకుందా అంటే బీజేపీ పార్టీ ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. నిలబెట్టుకోకపోగా మతం పేరుతో రాజకీయాలు చేసినప్పటికీ కూడా ఇటు వైసీపీ అయినా అటు తెలుగుదేశం పార్టీ అయినా మొత్తం ఇద్దరూ బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు. ఆ పొత్తులు మనకు కనిపించినా కనిపించకపోయినా ఈరోజు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతుంది అనడానికి వేరే సాక్ష్యాలు ఏవీ అవసరం లేదు. ఈరోజు బీజేపీ పార్టీకి మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే గెలుచుకోలేదు, ఒక ఎంపీ గెలుచుకోలేదు. అయినా కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కైవసం అయిపోయింది బీజేపీకి, మనం టీడీపీ వల్ల, మన వైసీపీ నాయకుల వల్ల. ఎందుకు అని అడుగుతున్నా. అటు జగనన్న ఇటు చంద్రబాబు గారు బీజేపీ పార్టీకి బానిసలే కాకుండా రాష్ట్ర ప్రజలను కూడా ఈరోజు బీజేపీ పార్టీకి బానిసలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మనకు ఒక్క ఒక్క న్యాయం చేయకుండా, ప్రత్యేక హోదా ఇవ్వకుండా, పోలవరం ఇవ్వకుండా, రాజధాని ఇవ్వకుండా, మనకు ఒక్క మేలు కూడా చేయకుండా బీజేపీ పార్టీకి ఎందుకు అమ్ముడు పోయారు వీళ్ళు అని అడుగుతున్నా. ఎందుకు బానిసలుగా మారారు అని అడుగుతున్నా. ఇంతమంది యువత ఉన్నారు ఈరోజు ఇక్కడ. ఇంతమంది యువతకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట, ఆయన చెప్పిన మాట, ఆయన డైలాగ్, ఆయన చెప్పినట్టే చెప్తా. మీరు డాక్టర్ అయ్యండి, మీరు ఇంజనీర్ అయ్యండి, మీరు ఎంబీఏ చదవండి, మీరు ఎంసీఏ చేయండి, మీరు ఏది కావాలంటే అది చదవండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు. పోనీ ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఉందా? లేదు. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. కష్టపడి బిడ్డలే ఏదైనా చదువుకుంటే పోనీ వాళ్ళకైనా ఉద్యోగాలు వస్తున్నాయా అంటే ఈరోజు మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది బిడ్డలు, చదువుకున్న బిడ్డలు ఉద్యోగాలు లేకుండానే తిరుగుతున్నారు. యువత మొత్తం వలసపోతుంది. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడానికి పక్క రాష్ట్రాలకో పక్క ఊర్లకో పోతుంది. ఆఖరికి మన రాష్ట్రం అసలు యువత లేని రాష్ట్రంగా మిగిలిపోతుంది. ఎందుకంటే యువతకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేనే లేవు కాబట్టి. పట్టుమని పది పది కొత్త పెద్ద పరిశ్రమలు వచ్చినా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చును, అది కూడా రాలేదు. మరి యువత ఏం చూసుకొని బ్రతకాలి ఇక్కడ? అందుకే చెప్తున్నా, ఇవన్నీ పరిస్థితులు మారాలి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ అయింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకి పెద్ద పీట వేశాడు, వ్యవసాయము పండగ అయింది. ఇప్పుడు ఉందా పరిస్థితి? ఇప్పుడైతే అసలు అప్పు లేని రైతు లేనే లేడమ్మా అంటున్నారు నాతో. అసలు వ్యవసాయం దండగా అని, అసలు వ్యవసాయం పంటలేసుకోవడం కూడా చాలా చోట్ల మానేసామంటున్నారు.
ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి న్యాయం? వాళ్ళు స్థానికులు, ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఇక్కడ బ్రతుకుతున్నారు. కృష్ణపట్నం పోర్టు మీద వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ బ్రతికిన వాళ్ళు. దాని మీద మీరు అదానీకి ఇస్తే వాళ్ళేమో ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటుంటే వాళ్ళు మిగతా పోర్ట్లను డెవలప్ చేసుకోవడానికి ఈ పోర్టులో ఉన్న కంటైనర్ టెర్మినల్ తగ్గించి దీన్ని బల్క్ కార్గోగా చేస్తే పాపం ఇంతమంది ఉద్యోగాలు పోతాయి, మాకు ఈరోజు కనీసం ఉద్యోగ భద్రత లేదు అని మొత్తుకుంటున్నారే. ప్రభుత్వానికి వీళ్ళకు బదిలీ చేయాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? మరి ఏం సమాధానం చెప్తున్నారు? కనీసం మినిస్టర్ దగ్గరికి పోతే కనీసం పలకను కూడా పలకటం లేదట. మరి పదివేల మంది పదివేల మంది జీవితాలతో ఆడుకున్నట్టు కాదా? ఇలా కృష్ణపట్నం పోర్టైనా గంగవరం పోర్టైనా ఇలా ఏకంగా అదానీ లాంటి వాళ్ళకి ఇచ్చేసుకుంటూ పోతే మన రాష్ట్రంలో ఇంకా ఏం మిగులుతుంది? మనకంటూ ఏముంటుంది? ఇప్పటికైనా మనకంటూ ఏముంది? మనకు రాజధాని ఉందా? ఒక పోలవరం ఉందా? పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయా? ఇప్పటికే ఏమీ లేదు. ఇక ఉన్నాయి కూడా ఇచ్చేసుకుంటూ పోతే ఇక ఏం మిగులుతుంది మన భవిష్యత్తుకు, మన భవితకు, మన బిడ్డలకు? అందుకే చెప్తున్నాం, ఆలోచన చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే ప్రజలకు న్యాయం చేయగలదు. ఈ ప్రజలకు న్యాయం చేయడానికి మాత్రమే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఎవరు బెదిరించినా బెదిరే వాళ్ళం కాదు. ఈరోజు మా ఫ్లెక్సీలను తొలగించారు, ఈరోజు మా బోర్డులను తీసేశారు, మా కార్యకర్తలను బెదిరించారు. ఆఖరికి వాళ్ళ గుండాలే కాదు, వైసీపీ గుండాలే కాదు, ఆఖరికి కలెక్టర్తో సహా కలెక్టర్తో సహా మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే మేమంటే భయపడుతున్నట్టే కదా లెక్క. వైసీపీకి భయం పుట్టుకుందనే కదా లెక్క. నన్ను ఇంతగా దూషిస్తున్నారే, సోషల్ మీడియాలో నన్ను తిట్టిపోస్తున్నారే, ఇంతగా అడ్డుకుంటున్నారే, మరి మీ వెన్నులో వణుకు పుట్టింది అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి? ఇక్కడ ఉన్నది రాజశేఖర రెడ్డి రక్తం. పులి కడుపున పులే పుడుతుంది, ఎవ్వరికి బెదిరేది లేదు. ఇక్కడ ప్రజలకు మేలు చేయాలని వచ్చాము, మేలు చేసేంత వరకు ఆగేది కూడా లేదు. నేను రెడీ, మీరు రెడీయా? నేను రెడీ, మీరు రెడీయా? నేను రెడీ, మీరు రెడీయా? జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.